ఒక్క నిమిషం, మీలో ఎవరైనా పార్ట్ వన్ని చూడకపోయి ఉంటే, మిస్ అయి ఉంటే ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లోనూ కామెంట్ సెక్షన్లోనూ ఉంచుతాను, మీరు చూడవచ్చు. ఆ పార్ట్ వన్లో అసలు పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితం ఎలా మొదలైంది, అసలు రాజకీయాల్లోకి రాను అన్న వ్యక్తి ఎందుకని వచ్చాడు, ప్రజారాజ్యం పార్టీ విషయంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి, అసలు జనసేనని ఎందుకని ప్రారంభించారు, అలాగే జనసేన ప్రారంభానికి ముందు అసలు ఏం జరిగింది, ఇలాంటి ఎన్నో విషయాల్ని స్పష్టంగా వివరించాను. పార్ట్ వన్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో ఉంచుతాను, తప్పకుండా చూడండి. ఇక ఆ పార్ట్ వన్ కంటిన్యూషనే ఈ పార్ట్ టూ. ఈ పార్ట్ టూలో జనసేన జర్నీ గురించి ముఖ్యంగా మాట్లాడబోతున్నాను. అలాగే జనసేన భవిష్యత్ అనేది ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. వీడియో అనేది చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. అయితే ప్రజారాజ్యం పార్టీ వ్యవహారాలని దగ్గర నుంచి చూసిన పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రావడాన్ని చాలామంది సీరియస్గా తీసుకున్నారు. అందులోనూ తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యంత ఆదరణ ఉన్న నటుడు కావడంతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఎంతో కొంత ప్రభావం చూపిస్తారు అని చాలామంది భావించారు. కానీ జనసేన పార్టీ మొట్టమొదటి సభలో పవన్ కళ్యాణ్ గారి హావభావాలు గమనించిన చాలామంది ఒక రాజకీయ నాయకుడికి ఉండే లక్షణాలు లేవు అని కొట్టిపారేశారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారి సభకు వచ్చిన యువత ప్రసంగానికి వస్తున్న స్పందన ఇదంతా చూస్తే అదో పొలిటికల్ మీటింగ్ లాగా ఏమాత్రం అనిపించలేదు అని చాలామంది అభిప్రాయపడ్డారు. ఇక రెండు వేల పద్నాలుగు మార్చిలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించిన నలభై ఐదు రోజుల్లోనే ఏప్రిల్ ముప్పై మరియు మే ఏడున రెండు విడతల్లో రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేయలేదు. నిజానికి ఎన్నికల్లో పోటీ చేసే విషయం గురించి పార్టీ ఆవిర్భావ సభలోనే చాలా సందేహంగా చెప్పారు. ఎన్నికలు ఎంతో దూరంలో లేవు కాబట్టి ఎన్నికల్లో పోటీ చేయడం గురించి ఆలోచించట్లేదని చెప్పారు. కానీ ఆ ఎన్నికల్లో బీజేపీ టీడీపీ పార్టీలో కూటమిగా ఏర్పడి రెండు రాష్ట్రాల్లో పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాయి. ఆ రోజుల్లో రెండు రాష్ట్రాల్లో జనసేన రాజకీయ వ్యూహం అర్థం చేసుకుంటే జనసేన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడిన పార్టీ కాబట్టి అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి బద్ధశత్రువులైన బీజేపీ టీడీపీ పార్టీలు జనసేన పార్టీ మద్దతు అడగడం ఒక అవకాశంగా భావించాయి. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర యువతలో ఉన్న గుర్తింపు, గతంలో ప్రజారాజ్యం పార్టీ ఏ విధంగా కాపు ఓటు బ్యాంకును ఆకర్షించిందో అనే విషయాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వమని అడిగారు. అయితే పవన్ కళ్యాణ్ గారు పార్టీ అయితే స్థాపించారు, కానీ చెప్పుకోదగ్గ రాజకీయ నాయకులు ఎవరూ మొదట్లో జనసేన పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపించలేదు. దాంతో పవన్ కళ్యాణ్ గారికి ఆ ఎన్నికల్లో పోటీ చేయడానికి తగిన సమయం మరియు తగిన అభ్యర్థులు లేరు. దాంతో పవన్ కళ్యాణ్ గారు అన్కండిషనల్గా టీడీపీ బీజేపీ కూటమికి రెండు రాష్ట్రాల్లో మద్దతిచ్చారు. ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొని టీడీపీ మరియు బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం కూడా నిర్వహించారు. సొంతంగా రాజకీయ పార్టీ స్థాపించిన కొన్ని రోజుల్లోనే నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారితో ఎన్నికల సభల్లో ఒకే వేదిక మీద ప్రచారం చేశారు. ఆ ప్రచార సభల్లో నరేంద్ర మోడీ గారి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లకు వస్తున్న స్పందన గమనించిన నరేంద్ర మోడీ గారికి ఆ రోజుల్లోనే పవన్ కళ్యాణ్ గారిలో ఒక గొప్ప ప్రజాకర్షక నాయకుడు ఉన్నాడు అన్న విషయం అర్థమైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు కోరుకుని ఉంటే ఆయనకు పోటీ చేసే అవకాశం కల్పించి పొత్తులో భాగంగా ఆయన గెలుపు కోసం టీడీపీ బీజేపీ కార్యకర్తలు కలిసి పనిచేసేవారే. అలా ఆనాడే పవన్ కళ్యాణ్ గారికి సులభంగా చట్టసభల్లో ప్రాతినిధ్యం లభించేది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పోటీకి దూరంగా ఉన్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు మద్దతిచ్చిన టీడీపీ బీజేపీ కూటమి కేంద్రంలో మరియు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. ఈ గెలుపులో జనసేన పార్టీ భాగస్వామ్యం అనేది తక్కువేం కాదు. యువత మరియు రాష్ట్రంలో కీలకమైన కాపు ఓటు బ్యాంక్ అంతా టీడీపీ బీజేపీ కూటమికి అనుకూలంగా మారింది. అలా రెండు సీనియర్ రాజకీయ పార్టీలకు గెలుపు కోసం కొత్తగా ఏర్పడిన జనసేన పార్టీ అవసరం ఏర్పడింది. కాబట్టి జనసేన ఆవిర్భావంతోనే తన రాజకీయ గుర్తింపును సృష్టించుకోగలిగింది. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ నిర్మాణం మీద కొంతకాలం పాటు దృష్టి పెట్టలేదు. పవన్ కళ్యాణ్ గారు తిరిగి సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. అదే సమయంలో అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మూడు పెళ్లిళ్ళు అనే విషయాన్ని ప్రస్తావించి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. రెండు వేల పదిహేడులో పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో కిడ్నీ వ్యాధి బాధితుల గురించి మాట్లాడి ఆ సమస్యను అందరికీ అర్థమయ్యేలా చేశాడు. జనసేన పార్టీ తరపున వ్యక్తిగతంగా డాక్టర్లను తీసుకువచ్చి అక్కడ పరిశోధనలు చేయించారు. హార్వర్డ్ మెడికల్ స్కూల్ నుంచి ఒక ప్రత్యేక డాక్టర్ల బృందం ఉద్దానం వచ్చి పరీక్షలు చేశారు. ఈ సమస్య మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఆ ప్రాంతంలో అధునాతన డయాలసిస్ సెంటర్తో పాటు హాస్పిటల్ నిర్మాణం మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అయితే రెండు వేల పదహారులో కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో జరిగిన కాపు ఉద్యమం ఆందోళనగా మారింది. తునిలో రైలుకు నిప్పు పెట్టేదాకొచ్చింది. దాంతో పవన్ కళ్యాణ్ గారు ఆ సమయంలో కాస్త తటస్థంగా వ్యవహరించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ గారు అలా తటస్థంగా ఉండటం వలన కొంతవరకు కాపుల నుంచి వ్యతిరేకత వచ్చింది. దాంతోపాటు రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ బయోఫిరికేషన్ యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ముఖ్యంగా ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ప్రత్యేక హోదా ప్రకటించడం లాంటివి అప్పట్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని గట్టిగా అడగలేకపోయింది. దాంతో రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు విభజన బిల్లులో పొందుపరిచిన అంశాలు, ఎన్నికల హామీని అమలు చేయకుండా టీడీపీ మరియు బీజేపీ పార్టీలు రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాయి అని ఆ పార్టీల మీద తీవ్ర అసంతృప్తితో రెండు వేల పద్దెనిమిదిలో కూటమి నుంచి బయటకు రావడం జరిగింది. నిజానికి జనసేన పార్టీ ఆవిర్భావం జరిగింది రెండు వేల పద్నాలుగులో అయినా రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ కీలకంగా వ్యవహరించడం మొదలుపెట్టింది మాత్రం రెండు వేల పద్దెనిమిది నుంచే. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన గుర్తింపును కాపాడుకోవడానికి, ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేయడానికి జనసేన పార్టీకి ఒక గట్టి గుర్తింపు కావాలి. దాంతో రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం గురించి ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలి అని రాష్ట్రంలో తిరుపతి, కాకినాడ, అనంతపురంలో సభలు పెట్టి అధికారంలో ఉన్న టీడీపీ, బీజేపీలను విమర్శించడం మొదలుపెట్టారు. దాంతో అప్పటి వరకు జనసేన మద్దతు ఉన్నందుకు సైలెంట్గా ఉన్న టీడీపీ కూడా పవన్ విమర్శలను తిప్పికొట్టడానికి వ్యక్తిగతంగా విమర్శల దాడి చేయడం మొదలుపెట్టింది. అదే సమయంలో జనసేన రాజకీయంగా కొందరు నాయకులను ఆకర్షించగలిగింది. ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా చేసిన నాదెండ్ల మనోహర్, మాజీ సీబీఐ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ లాంటి వారు పార్టీలోకి వచ్చారు. దానికి తోడు కొణిదెల నాగబాబు కూడా పార్టీ వ్యవహారాల్లో పాల్గొనడం మొదలుపెట్టారు. ఇక జనసేన పార్టీ రాష్ట్రంలో ఉన్న యువతలో రాజకీయ చైతన్యం, రాజకీయాల మీద ఆసక్తి తీసుకురావడంలో ముఖ్యమైన పాత్ర వహించింది.
ఇక కాపు సామాజిక వర్గం మొత్తం జనసేన వైపు మళ్ళింది. జనసేన కుల రాజకీయాలను ఎక్కడా నేరుగా ప్రోత్సహించకపోయినా కాపు సామాజిక వర్గంలో ఎక్కువ మంది జనసేన పార్టీని తమ సొంత పార్టీగా గుర్తించడం మొదలుపెట్టారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసినా దాని ప్రభావం ఏమాత్రం చూపలేకపోయింది. అదే సమయంలో జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల కోసం సిద్ధం అవడం మొదలుపెట్టింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం బీఎస్పీ మరియు లెఫ్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనతో పొత్తు పెట్టుకున్న పార్టీలకు జనసేన పార్టీనే నాయకత్వం వహించింది. సిపిఐ, సిపిఎం, బీఎస్పీ లాంటి జాతీయ స్థాయి పార్టీలు కొత్తగా మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్న జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నాయి. పొత్తులో భాగంగా జనసేన రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట ముప్పై ఏడు అసెంబ్లీ స్థానాల్లోనే పోటీ చేసింది. మిగిలిన స్థానాలని పొత్తులో భాగంగా బీఎస్పీ మరియు లెఫ్ట్ పార్టీలకు కేటాయించింది. స్వయంగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారే రెండు స్థానాల నుంచి పోటీ చేశారు. భీమవరం, గాజువాక రెండు స్థానాల నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ చదువుకున్న మంచి వ్యక్తిత్వం గల అభ్యర్థులను పోటీలో దింపింది. ఎన్నికల ప్రచారం కూడా అధికార ప్రతిపక్ష పార్టీలతో సమానంగా నిర్వహించారు. అయితే జనసేన మాత్రం డబ్బుతో ఓట్లు కొనడాన్ని ప్రోత్సహించలేదు అని చెప్పవచ్చు. అంతేకాకుండా జనసేన పార్టీ సభలకు, ర్యాలీలకు డబ్బు ఇవ్వకుండానే పవన్ కళ్యాణ్ గారి పాపులారిటీతో జనాల్ని రప్పించుకోగలిగింది. ఇతర రాజకీయ పార్టీల సభలకు డబ్బులు ఇచ్చి జనాలను తీసుకెళ్లేవారు. అంతేకాకుండా జనసేన పార్టీ ఎంతోమంది యువకుల్ని స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేపించుకోగలిగింది. గెలుపు ఓటములు పక్కన పెడితే జనసేన మాత్రం ఎన్నికల్లో చాలా తక్కువ ఖర్చు చేసింది. ఇక జనసేన మొదటిసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఆ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది. సాక్షాత్తు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. మొత్తం పోటీ చేసిన నూట ముప్పై ఏడు స్థానాల్లో కేవలం ఒకే ఒక్క స్థానంలో జనసేన పార్టీ విజయం సాధించింది. రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ కేవలం ఎనిమిది వందల పద్నాలుగు ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి మీద విజయం సాధించారు. అయితే జనసేన రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే గోదావరి జిల్లాల్లో అయినా కాస్త ప్రభావం చూపిస్తుందని అంచనా వేశారు. కానీ రాష్ట్రం మొత్తం మీద కేవలం ఒక్క స్థానంలో గెలుపొంది మూడు స్థానాల్లో రెండో స్థానంలో నిలిచింది. రెండో స్థానంలో నిలిచిన మూడు స్థానాల్లో రెండు స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినవే. మిగతా అన్ని స్థానాల్లో జనసేన పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. అయితే జనసేన పార్టీ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడంలో బాగా ఉపయోగపడింది. దాంతో అధికార తెలుగుదేశం పార్టీ తగిన మూల్యం చెల్లించాల్సి వచ్చింది. దాంతో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి రాగలిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు కేవలం పదివేల మెజారిటీలోపే విజయం సాధించారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించిన నూట యాభై ఒకటి స్థానాల్లో చాలా స్థానాలు జనసేన ఓట్లు చీల్చడం వల్లే విజయం సాధించగలిగింది. అయితే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారే ఆ ఎన్నికల్లో ఓడిపోవడం ఆ పార్టీకి కాస్త ఎదురు దెబ్బ అని చెప్పాలి. కానీ ఇతర పార్టీలతో పోల్చుకుంటే జనసేన మాత్రం నైతికంగా కొన్ని విషయాల్లో విజయం సాధించిందని చెప్పవచ్చు. డబ్బు పంచకుండా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు సాధించింది. డబ్బు పంచకుండానే జనాల్ని సభలకు పిలిపించుకోగలిగింది. రాష్ట్రంలో యువతలో రాజకీయ చైతన్యం తీసుకురాగలిగింది. కాబట్టి ఒక రకంగా జనసేన చేసిన ఈ తొలి ప్రయత్నం అనుకున్నంత ఫలితాన్ని ఇవ్వకపోయినా కొన్ని విషయాల్లో విలువలతో రాజకీయాలు చేసి విజయం సాధించింది.
అయితే రాష్ట్రంలో ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక కొన్ని రోజుల పాటు జనసేన పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని విమర్శించకుండా సహకరించింది. కానీ క్రమంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల మీద జనసేన కూడా స్పందించడం మొదలుపెట్టింది. అలా ప్రభుత్వ నిర్ణయాలని జనసేన తప్పుపట్టడం మొదలుపెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి మొదలైంది. స్థాయిని మరిచి మంత్రులు సైతం మూడు పెళ్లిళ్ల మీద వ్యక్తిగతంగా విమర్శించడం మొదలుపెట్టారు. దానికి తోడు చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు అనే బిరుదు కూడా ఇచ్చారు. అలా ప్రభుత్వం మీద పోరాడుతున్న ప్రతిసారి ప్రభుత్వం వ్యక్తిగతంగా విమర్శించడం ఎక్కువైంది. రెండు వేల ఇరవై డిసెంబర్లోనే జనసేన నుంచి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ని జనసేన నుంచి దూరం చేసి అధికార వైఎస్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలు, మూడు రాజధానులు, రాష్ట్రంలో ఇసుక కొరత, కల్తీ మద్యం, సహజ వనరుల దోపిడీ ఇలా అనేక విషయాల మీద జనసేన పార్టీ పోరాటాలు చేసింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత జనసేన చేసిన అనేక కార్యక్రమాలు జనసేన పార్టీని ప్రజలకు మరింత చేరువ చేశాయి. పదవి లేదు అని రాజకీయాల నుంచి దూరంగా ఉండకుండా ప్రభుత్వం చేస్తున్న అనేక విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు పోరాటం కొనసాగించారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో జనసేన పార్టీ అభిమానులు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వద్ద మంత్రుల మీద దాడి చేశారు అని విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారిని నోవాటెల్ హోటల్లో రెండు రోజుల పాటు నిర్బంధించారు. ఈ సంఘటన పవన్ కళ్యాణ్ గారికి ప్రభుత్వం మీద మరింత వ్యతిరేకతను పెంచింది. దాంతో పవన్ కళ్యాణ్ గారు కూడా తన రాజకీయ పోరాటాన్ని ఇంకా ఎక్కువ చేశారు. పవన్ కళ్యాణ్ గారిలో చాలా మార్పు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కార్యకర్తల మీద దాడులు, కేసులు ఇలా ప్రభుత్వం జనసేన పార్టీని అణిచివేసే ప్రయత్నాలు చేసింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో హోటల్లో పవన్ కళ్యాణ్ గారిని నిర్బంధించిన నెల రోజుల్లోనే గుంటూరు జిల్లా ఇప్పటంలో సభ ఏర్పాటు చేశారు. ఆ సభ చాలా పెద్ద సక్సెస్ అయ్యింది. దాంతో ఇప్పటంలో జనసేన సభకు భూములు ఇచ్చినందుకు ఇప్పటం గ్రామంలో రోడ్డు వెడల్పు చేయడానికని ఆ గ్రామంలో ప్రభుత్వం కూల్చివేతలు మొదలుపెట్టింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద చాలా విమర్శలు వచ్చాయి. జనసేన సభకు భూములు ఇచ్చినందుకు ప్రభుత్వం కావాలనే కక్ష సాధించేందుకు ఇలా రైతులను ఇబ్బంది పెడుతుంది అని పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద పోరాటం చేశారు. కూల్చివేతలు ఆపడానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తుంటే ఆయన అక్కడికి రాకుండా అడ్డుకున్నారు. ఇప్పటంలో ఇల్లు కోల్పోయిన ముప్పై తొమ్మిది మంది రైతులకు లక్ష రూపాయల సహాయం కూడా చేశారు. అలా ప్రభుత్వం ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీతో సమానంగా జనసేన పార్టీని కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. అంతేకాక ప్యాకేజ్ స్టార్ అనే మరో ఆరోపణను మొదలుపెట్టింది. నిజానికి ప్రభుత్వం జనసేన పార్టీ విషయంలో చాలా అతిగా వ్యవహరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఎమ్మెల్యే మాత్రమే గెలిచినా ఆ ఎమ్మెల్యేని కూడా అధికార పార్టీకి అనుకూలంగా మార్చుకుని జనసేన పార్టీకి ఎమ్మెల్యేలే లేకుండా చేశారు. కాబట్టి ఎమ్మెల్యేలు లేని పార్టీ విషయంలో తరచుగా స్థాయికి మించి విమర్శలు చేయడం, ఆ పార్టీ కార్యక్రమాలకు అడ్డు తగలడం ఇలాంటివన్నీ జనసేన పార్టీని ప్రజల్లో మరింత పోరాడేలా చేశాయి. దాంతో అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోయినా ప్రజాక్షేత్రంలో మాత్రం జనసేన పార్టీని ప్రజలకు చేరువ చేశాయి. మరోవైపు ప్రభుత్వం ఒక్క జనసేన పార్టీ విషయంలోనే కాకుండా తెలుగుదేశం పార్టీ విషయంలో కూడా అదేవిధంగా ప్రవర్తించింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న ప్రతిసారి జనసేన తెలుగుదేశం పార్టీ ఒకటే అంటూ విమర్శలు చేసింది. పైగా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు అని, ప్యాకేజ్ స్టార్ అని ఏకంగా ముఖ్యమంత్రి పదే పదే స్థాయి మరిచి విమర్శించడం ద్వారా గతంలో విడిపోయిన జనసేన మరియు తెలుగుదేశం పార్టీలు తిరిగి దగ్గర అవడానికి ఒక రకంగా ప్రభుత్వమే కారణమైంది. దాంతో వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ పొత్తులో ఎన్నికలకు వెళ్తాయనే అంచనాలు కూడా మొదలయ్యాయి.
అయితే తన మీద వస్తున్న ఆరోపణల్ని పవన్ కళ్యాణ్ గారు తిప్పికొడుతూనే ఉన్నారు. కానీ అధికార పార్టీ మాత్రం జనసేన ఒంటరిగా పోటీ చేస్తే మరోసారి కాపు ఓటు బ్యాంక్, ప్రభుత్వ ఓటు బ్యాంక్ చీలి అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం జరుగుతుందని భావించింది. అలా జనసేన పార్టీ నిరంతరం ప్రజల్లో పోరాడుతూనే ఉంది. గత ఆరు సంవత్సరాల కాలంలో జనసేన కార్యకర్తలు కూడా రాజకీయంగా అనుభవం సాధించారు. పోరాడటం, సమస్యలు లేవనెత్తడం, పరిస్థితులను ఎదుర్కోవడం వారికి కూడా అలవాటైంది. రాష్ట్రంలో రోడ్ల సమస్య మీద జనసేన చేసిన పోరాటానికి ఫలితంగా పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే వెంటనే ఆ మార్గంలో రోడ్డు వేశారు. రిషికొండలో కడుతున్న అక్రమ నిర్మాణాల మీద పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరపున పోరాడారు. ఇలా అనేక విషయాల్లో ప్రధాన ప్రతిపక్షంతో సమానంగా జనసేన పార్టీ తన గళం వినిపిస్తూనే ఉంది. ఇక రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో జరిగిన చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. అర్ధరాత్రి ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఆయన్ని పోలీసులు ఆపడం, నడి రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారు పడుకుని నిరసన తెలపడం, ఇవన్నీ జనసేన తెలుగుదేశం మధ్య పొత్తుకు దారితీశాయి. ఇక రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రాజమండ్రి జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి బయటికి వచ్చిన వెంటనే రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటున్నట్లుగా రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ప్రభుత్వం ఇతర రాజకీయ పార్టీల పట్ల వ్యవహరించిన తీరు, అప్రజాస్వామిక విధానాలు ఇవన్నీ గమనించిన పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ప్రకటించారు. జనసేన మరియు తెలుగుదేశం పార్టీల మధ్య పొత్తు కుదిరిన వెంటనే పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు మొదలయ్యాయి. ప్యాకేజీ స్టార్ దత్తపుత్రుడు అని మంత్రులు, ముఖ్యమంత్రి విమర్శించడం మొదలుపెట్టారు. సాధారణంగా రాజకీయాల్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు వారి స్థాయికి తగ్గ వ్యక్తుల మీద మాత్రమే విమర్శలు చేస్తారు. ఒకవేళ కింది స్థాయి వ్యక్తుల మీద విమర్శలు చేయాల్సి వస్తే పార్టీ వ్యక్తులతోనో లేక ఎమ్మెల్యేలతోనో విమర్శలు చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా ఎన్నికల్లో గెలవని వ్యక్తి మీద పదే పదే వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది పవన్ కళ్యాణ్ గారి స్థాయి పెరిగేందుకు ఉపయోగపడింది. బహుశా ఒక్కసారి కూడా ఎన్నికల్లో గెలవకుండా ఈ స్థాయిలో విమర్శలు ఎదుర్కొన్న వ్యక్తి చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కావచ్చు. ఇక రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగున వారాహి యాత్ర మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్ గారు. విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పరిపాలనలోని లోపాలను ఎత్తి చూపడానికి ఈ యాత్ర ప్రారంభించారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు నాలుగు విడతల్లో యాత్ర సాగింది. యాత్ర జరిగిన ప్రతి చోట పవన్ కళ్యాణ్ గారికి ప్రజల నుంచి భారీ స్పందన వచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల వారాహి యాత్రను తాత్కాలికంగా ఆపడం జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు ఖరారు కాకముందే బీజేపీతో జనసేన పొత్తులో ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ బీజేపీకి దూరంగా ఉంటూ వస్తుంది. కాబట్టి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించడం కాస్త ఆసక్తికరమైన పరిణామమే. ఎందుకంటే జనసేన రెండు సంబంధం లేని పార్టీలతో ఒకేసారి పొత్తులో ఉంది. అయితే టీడీపీకి బీజేపీకి మధ్య జనసేన సమన్వయం చేసి మూడు పార్టీల పొత్తు కుదిరేలా చేస్తుందని అందరూ భావించారు. దానికి తగ్గట్టుగానే కొన్ని రోజుల క్రితం బీజేపీ పెద్దలతో తెలుగుదేశం జనసేన పార్టీలు విడివిడిగా చర్చలు జరిపాయి.
కానీ టీడీపీ జనసేన పొత్తులో బీజేపీ భాగస్వామ్యం అవుతుందనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ మీటింగ్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అధికారికంగా పాల్గొన్న పార్టీ జనసేన ఒక్కటే. జనసేన తరపున పవన్ కళ్యాణ్ గారు ఆ మీటింగ్లో పాల్గొన్నారు. జనసేన కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో మరే ఇతర రాజకీయ పార్టీ కేంద్ర రాజకీయాల్లో స్వేచ్ఛగా రాజకీయాలు చేయలేకపోయింది. కాబట్టి ఒక్క ఎంపీ గానీ ఒక్క ఎమ్మెల్యే గానీ లేకుండా కేంద్ర రాజకీయాల్లో బహిరంగంగా స్వేచ్ఛగా రాజకీయాలు చేస్తున్న పార్టీ జనసేన మాత్రమే. జనసేన పార్టీకి ప్రజల్లో గుర్తింపు, సమస్యల మీద పోరాట పటిమ, పరిస్థితులను ఎదుర్కొనే కార్యకర్తలు ఉన్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా సరైన నాయకులు మాత్రం ఇంకా లేరు. పవన్ కళ్యాణ్ గారు పార్టీకి ముఖచిత్రం అయినా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆయనే పోటీ చేయలేరు. పవన్ కళ్యాణ్ మినహాయించి నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఇలా మరికొందరు మాత్రమే చెప్పుకోదగ్గ నాయకులు జనసేనలో ఉన్నారు. గతంలో పార్టీలోకి జేడీ లక్ష్మీనారాయణ, వంగవీటి రాధా లాంటి వారు వచ్చినా ఎక్కువ కాలం పార్టీలో ఉండలేకపోయారు. కాబట్టి జనసేన పార్టీకి నాయకుల కొరత అనేది చాలా ఉంది. ఆర్థికంగా బలంగా ఉన్న అధికార పార్టీ అభ్యర్థులను ఓడించడానికి తగిన అభ్యర్థులు జనసేనలో ఎంతోమంది ఉన్నారు అంటే మాత్రం వెంటనే సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇక జనసేన సిద్ధాంతాలు, ఆ పార్టీ అవలంబిస్తున్న పద్ధతులు చాలా విరుద్ధంగా ఉంటాయి. చెగోవేరాను స్ఫూర్తిగా తీసుకుని ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు చెగోవేరా ఆశయాలకు విరుద్ధంగా ఉండే బీజేపీ లాంటి పార్టీతో ఎలా పొత్తు పెట్టుకోగలిగారు? అయితే వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ స్థానాలు దక్కాయి. నూట డెబ్బై ఐదు స్థానాల్లో కేవలం ఇరవై నాలుగు స్థానాలు కేటాయించడం అనేది జనసేన కార్యకర్తలకు కాస్త కష్టంగానే ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం సీట్ల విషయంలో చాలా స్పష్టంగానే ఉన్నారు. మొదటి నుంచి వ్యూహం నాకు వదిలేయండి అని చెబుతూ వచ్చిన పవన్ కళ్యాణ్ గారు వ్యూహం ప్రకారమే ముందుకెళ్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున టీడీపీ జనసేన పొత్తులో సీట్లు ప్రకటిస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, గత ఎన్నికల్లో కనీసం పది సీట్లు గెలుచుకోగలిగినా కూడా ఇప్పుడు ఎక్కువ సీట్లు అడగడానికి అవకాశం ఉండేది అని. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ఎన్నికల్లో పోటీ చూస్తున్నారు. అయితే ఇరవై నాలుగు సీట్లలో జనసేన ముందుగా ఐదు సీట్లలో అభ్యర్థులను ప్రకటించింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనే విషయం మాత్రం ఇంకా చెప్పలేదు. అయితే రెండు వేల పద్నాలుగు మార్చి ఏడున అంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడానికి వారం రోజుల ముందు అప్పటి ఉమ్మడి రాష్ట్ర ఆఖరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా జై సమైక్యాంధ్ర పార్టీ స్థాపించారు. కేవలం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కల్లా పార్టీని ఎత్తేసి రాజకీయాల నుంచి దూరంగా వెళ్లడం జరిగింది. కాబట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికే పార్టీ నడపడం సాధ్యం కాక రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రం మొండిగా ప్రజల్లో ఉంటూ గెలుపు ఓటమితో సంబంధం లేకుండా ప్రజాక్షేత్రంలో రాజకీయాలు చేస్తూ పోరాడుతున్నారు. నిజంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్. ఇక చూద్దాం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన భవిష్యత్తుని ప్రజలు ఎలా నిర్ణయిస్తారు అనేది. అయితే ఒక విషయం మనం ఇక్కడ గుర్తించాలి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తుకి చాలా అవసరం. అధికార పార్టీ రెండు స్థానాల్లో ఓడిపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేయడం ఏనాడూ ఆపలేదు. కాబట్టి రాజకీయ పరిస్థితులను గమనిస్తే అధికార పార్టీ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అధికారాన్ని, డబ్బుని, పార్టీ నాయకుల్ని ఇలా ప్రతిదాన్ని పనిగట్టుకుని ప్రయోగించడానికి రెడీగా ఉంది. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో గెలవడం ఎంత కష్టమైన విషయమో అర్థమవుతుంది. కానీ ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలవకపోతే మాత్రం ఆయన రాజకీయ భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఎందుకంటే రాజకీయాల్లో నాయకుడు ఎంత బలమైన వాడైనా, ఎంత నిజాయితీ పరుడైనా దాన్ని నిరూపించుకోవాల్సింది ఎన్నికల్లో మాత్రమే. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినందుకు పవన్ కళ్యాణ్ గారు అనేక అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు రాజకీయాల్లో ఉండాలి అనుకుంటే మాత్రం ఆయనను గెలిపించుకునే బాధ్యత ప్రతి జన సైనికుడు తీసుకోవాల్సిందే. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? రాబోయే ఎన్నికల్లో జనసేన భవిష్యత్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.